నమస్తే, welcome to dot news. నేను అనుష. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం ఎవరు చేస్తారో, వారి సామాజిక వర్గం ఏంటో, వారిని పురమాయించిన నేత ఎవరో తెలుగుదేశం పార్టీ నేతలకు ముందస్తుగానే తెలుసా? హత్యాయత్నానికి పురిగొల్పుంది టీడీపీ నేతలేనా? అందుకే ఏ నేతపై కేసులు పెట్టే అవకాశం ఉందో, దాడి చేసిన వారు ఏ సామాజిక వర్గానికి చెందినవారో టీడీపీ నేతలకు ముందుగానే తెలిసిందా? పోలీసులను చూడగానే బోండా ఉమా ఎందుకు వణికిపోతున్నారు? పోలీసుల కంటపడకుండా ఎందుకు గోడలు దూకుతున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విజయవాడలో హత్యాయత్నం జరిగిన సంగతి తెలిసిందే. దాడి జరిగిన మరు నిమిషం నుంచే టీడీపీ జనసేన నేతలు జగన్మోహన్ రెడ్డే తనపై తాను దాడి చేయించుకున్నారని తలా తోకా లేని కూతలు కూశాయి. హత్యాయత్నానికి పాల్పడిన వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు ఉధృతం చేయగానే చంద్రబాబు నాయుడుతో పాటు టీడీపీ నేతలంతా బీసీలను దోషులుగా చూపించి వారిని వేధించుకు తినే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బోండా ఉమను కేసులో ఇరికించాలని అనుకుంటున్నారని కూడా టీడీపీ ఆందోళనలు వ్యక్తం చేసింది. పోలీసులు ఎవరినీ పట్టుకోకముందే వారు బీసీలను పట్టుకుంటారని టీడీపీ నేతలు అనేశారు. హత్యకు కుట్ర చేసిన సూత్రధారి ఎవరో దర్యాప్తు అధికారులు చెప్పకముందే బోండా ఉమను కేసులో ఇరికించే కుట్ర జరుగుతోందంటూ హడావిడి చేశారు. ఇక్కడే దొంగలు దొరికిపోయారు. హత్యాయత్నానికి పాల్పడిన వారిలో రాయి విసిరిన సతీష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అతను వడ్డెర కాలనీకి చెందినవాడని తేలింది. దుర్గారావు అనే టీడీపీ బీసీ సెల్ నేత చెబితేనే సతీష్ ముఖ్యమంత్రిపై హత్యాయత్నానికి తెగబడ్డారని తేలింది. ఆ దుర్గారావు టీడీపీ నేత బోండా ఉమకు సన్నిహితుడన్నది బహిరంగ రహస్యం. అంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన సతీషే ముఖ్యమంత్రిపై దాడి చేశాడని, అతన్ని ఆ పనికి పురమాయించిన దుర్గారావు బోండా ఉమ శిష్యుడే అని టీడీపీ నేతలకు ముందుగానే తెలుసు కాబట్టే బీసీలను ఇరికించే అవకాశాలు ఉన్నాయని చంద్రబాబు అండ్ కో ముందుగానే ఆరోపించారని అనుకోవాలంటున్నారు నిపుణులు. ఈ ఘటన తర్వాత బోండా ఉమ కూడా తనను ఈ కేసులో ఇరికించడానికి కుట్ర జరుగుతోందన్నారు. తన పేరు చెప్పమని నిందితులపై పోలీసులు ఒత్తిడి తెస్తున్నారని తనకు తెలిసిందని కూడా బోండా ఉమ ఆరోపించారు. ప్రతి ఎన్నికల్లోనూ ఆర్భాటంగా నామినేషన్ వేసే బోండా ఉమ ఈసారి గుట్టు చప్పుడు కాకుండా ఎవ్వరికీ తెలియకుండా నామినేషన్ వేసి ఇంటికి వెళ్లిపోయారు. భద్రతా ఏర్పాట్ల పర్యవేక్షణలో భాగంగా ఇద్దరు పోలీసులను బోండా ఉమ ఇంటికి సెక్యూరిటీ కోసం పంపారు అధికారులు. వారిని చూడగానే తనను అరెస్ట్ చేయడానికే వచ్చారనుకున్న బోండా ఉమ గజగజ వణికిపోయారు. ఆ వెంటనే టీడీపీ నేతలకు ఫోన్ చేసి పార్టీ కార్యాలయానికి రమ్మన్నారట. వారు స్పందించకపోవడంతో వంగవీటి రాధాకు ఫోన్ చేసి తన భయం చెప్పుకున్నారట.
దాంతో రాధా తన అనుచరులను పంపి బోండా ఉమను తన ఇంటికి తెప్పించుకున్నారు. ఇది కూడా ఎలాగంటే బోండా ఉమ పోలీసుల కళ్ళుగప్పి పార్టీ కార్యాలయంలో చొక్కా మార్చుకొని గోడ దూకి పరారై వంగవీటి ఇంటికి వెళ్లారు. బోండా ఉమా పేరు చెప్పాలని పోలీసులు ఒత్తిడి తెస్తున్నారన్నది బోండా ఆరోపణ. పోలీసులు ఎవరి ఆధీనంలో ఉన్నారో బోండా మర్చిపోయినట్లున్నారు. ప్రభుత్వ అధికార యంత్రాంగం అంతా కూడా ఎన్నికల సంఘం అజమాయిషిలో ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం జరిగిన క్షణం నుంచి రోజువారీ కేసు దర్యాప్తు వివరాలను నివేదికల రూపంలో చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి అందిస్తున్నారు పోలీసులు. ఆ నివేదికలో ఏముందో సిఈసికి వివరించి వస్తున్నారు. పోలీసులంటేనే భయపడుతోన్న బోండా ఉమ తనపై కేసు పెడితే మాత్రం జూన్ 4 తర్వాత వారి భరతం పడతానని హెచ్చరిస్తున్నారు. పోలీసులు ఉమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకముందే ఉమా భయపడటానికి కారణం ఈ హత్యాయత్నం ఆయనే చేయించారు కాబట్టే అంటున్నారు వెల్లంపల్లి శ్రీనివాస్. ఒకవేళ హత్యాయత్నం చేయించిన దుర్గారావును బోండా ఉమనే ఆ పనికి పురమాయించి ఉంటే ఆ విషయం కూడా పోలీసుల దర్యాప్తులో బయటపడుతుంది. బోండా ఉమా పేరును అధికారులు చెప్పకముందే బోండా ఉమా తన పేరు చెబుతారని, తనను కేసులో ఇరికిస్తారని ఎలా చెబుతున్నారు? ఆయనకు ఏదైనా కర్ణ పిశాచి వచ్చి చెవిలో చెబుతోందా అని నిపుణులు నిలదీస్తున్నారు. అన్నా క్యాంటీన్ తీసేసినందుకే సతీష్ దాడి చేశారని బోండా ఉమా ఓ కథను చెప్పారు. ఆ విషయం బోండా ఉమకు ఎవరు చెప్పారు? పోలీసుల అదుపులో ఉన్న సతీష్ బోండా ఉమకు ఫోన్ చేసి చెప్పారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. బోండా ఉమా ఈ హత్యాయత్నం వెనుక ఉన్నారో లేదో దర్యాప్తు అధికారులు ఎలానూ తేలుస్తారు. కాకపోతే బోండా ఉమలో మనుషులను పాతేసే అంతటి ద్వేషం, కక్ష ఉన్నాయన్నది బహిరంగ రహస్యం. మర్యాదగా మెలగాల్సిన శాసనసభలో బోండా ఉమా పేట్రేగిపోయారు. ఒరే పాతేస్తానా కొడక అంటూ ఊగిపోయారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం కేసులో బోండా ఉమా భయపడుతున్నారన్నది వాస్తవం. చాలా చాలా టెన్షన్ పడుతున్నారు. దీనర్థం ఆయన ఏదో ఒక తప్పు చేసి ఉండటమే కావచ్చునంటున్నారు నిపుణులు. అందుకే తనపై కేసులు పెడతారని ముందస్తుగానే ఉమా పెడబొబ్బలు పెడుతున్నారు. అయితే బోండా ఎన్ని రంకెలు వేసినా దర్యాప్తు అధికారులు తమ పని తాము చేసుకుపోతారు. తప్పు చేసిన వారిని వారు బోన్లో నిలబెడతారు. న్యాయస్థానాలు దోషులకు కఠిన శిక్ష విధిస్తాయి. దానికి బోండా ఉమా అతీతుడు కాదంటున్నారు పాలకపక్ష నేతలు.
Please subscribe dot news.